ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో దసరా రోజు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడును కారుతో గుద్ది హత్య చేసిన కాకర్ల హరిచంద్ర ప్రసాద్ నాయుడు బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. లక్ష్మయ్య బలహీన వర్గానికి చెందిన వ్యక్తి. రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు దారకానిపాడు లక్ష్మయ్య కుటుంబాన్ని సందర్శించి వారి భార్య సుజాతను వారి కుటుంబ సభ్యులకు ఓదార్పు కలిగించారు. అలాగే జరిగిన సంఘటన తిరుమల శెట్టి లక్ష్మయ్య భార్య సుజాతని అడిగి తెలుసుకున్నారు.
ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలోని దారకానిపాడు గ్రామంలో లక్ష్మీనాయుడు అనే సోదరుణ్ణి హతమార్చడం జరిగింది. లక్ష్మీనాయుడు హత్యని రాష్ట్ర కాపు జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. దానిని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కానీ గమనించాలి. బలిజ కాపుల మీద జరిగే దాడుల్ని నిరోధించేందుకు సత్వరం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. దారకంపాడు గ్రామంలో సోదరుడు లక్ష్మీనాయుడిని హతమార్చడం, అదేవిధంగా తనతో పాటుగా టూ వీలర్ మీద ఉన్న మరో ఇద్దరు సోదరులు పవన్ మీద, భార్గవ్ మీద కూడా హత్యాయత్నం జరిగింది. లక్ష్మీనాయుడుతో పాటుగా ఉన్న మరో ఇద్దరు సోదరులు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, తిరుమల శెట్టి పవన్, తిరుమల శెట్టి భార్గవ్ మీద మూకుమ్మడి హత్యాయత్నం జరగటం, దాంట్లో లక్ష్మీనాయుడు మరణించటం, హత్యగావించబడటం, తన సోదరులు పవన్, భార్గవ్ మీద కూడా హత్యాయత్నం జరిగి వాళ్ళు కోమాలోకి వెళ్ళి ఒంగోలు నుంచి అదే ఉదయ్ హాస్పిటల్లో పరామర్శించటం, అదేవిధంగా సంఘటనకు సంబంధించిన పూర్వాపరాలు వాళ్ళిద్దరిని కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా గమనించాల్సిన అంశం, ఒక కుటుంబం మీద సామూహిక హత్యా ప్రయత్నం జరగటం, అదేవిధంగా ఇంట్లో ఉన్న మహిళలను కూడా హతమార్చే ప్రక్రియ కొనసాగటం, వేధింపులు కొనసాగించటం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు గమనించాలి. ముఖ్యంగా డీజీపీ గారిని విన్నవించుకుంటా ఉన్నా, దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలి. ఆ విధమైన ఆదేశాలు నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి ఇవ్వాలని చెప్పి డీజీపీ గారిని, హోంమంత్రి గారిని, అదేవిధంగా సీఎం గారిని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన వేడుకుంటా ఉన్నాను. లక్ష్మీనాయుడు గారి హత్య తర్వాత, అంతకుముందు కానీ హత్య జరిగిన తర్వాత కానీ గ్రామంలో భయానక వాతావరణం కొనసాగుతూ ఉంది. ఏదైతే హత్యకి సంబంధించిన అంశంలో నిందితులు ఉన్నారో, నిందితుడు కానీ తనకు సహకరించిన వారు కానీ తన వెనక ఉండి ప్రోత్సహించి అన్ని రకాల సదుపాయాలు కల్పించిన నేపథ్యంలో కుట్రదారులుగా ఉన్న వారిని కూడా వెలికి తీయాలి. అదేవిధంగా వారిని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రామ పెద్దలతో పాటుగా పెద్దలు లక్ష్మీనాయుడు గారి నివాసంలో వారి కుటుంబంతో మాట్లాడటం జరిగింది. గ్రామ పెద్దలు దాదాపుగా 50 మంది దాకా పెద్దలంతా కూడా రావటం, వారి సమక్షంలో కుటుంబంతో మాట్లాడి చర్చలు జరిపిన నేపథ్యంలో కుటుంబం అంతా కూడా భయాందోళనతో ఉన్న పరిస్థితి ఉంది. అయ్యా, ఎవరైతే నిందితులు ఉన్నారో బయటకు వస్తే మేము బతికే పరిస్థితి లేదు. అదేవిధంగా మిగిలిన ఇద్దరు కుమారులు కూడా హాస్పిటల్ నుంచి తిరిగి వస్తే వారు బతికే పరిస్థితి లేదు. మమ్మల్ని అందరినీ కూడా హతమారుస్తామని చెప్పి గతంలోనే బెదిరించారు. ఆ విధంగా బెదిరింపుల నేపథ్యం పరిస్థితి ఉంది. గతంలో పోలీస్ స్టేషన్కి వెళ్తే దానికి సంబంధించిన ఎస్ఐ గారి వద్ద, సిఐ గారి వద్ద ఇప్పటికే మేము స్టేట్మెంట్లు ఇచ్చాం. గతంలోనే చెప్పాం, మాకు ప్రాణహాని ఉంది, ప్రాణగండం ఉందని చెప్పి గతంలోనే పోలీసు వారికి విన్నవించుకున్నాం. కానీ సరైన చర్యలు లేకపోవడంతో లక్ష్మీనాయుడిని కోల్పోయిన పరిస్థితి ఉందని చెప్పి కుటుంబం వాపోయింది. అదేవిధంగా లక్ష్మీనాయుడు గారి శ్రీమతి సుజాత తీవ్రమైన ఆవేదనతో ఉన్నారు. తన చిన్న పిల్లలతోటి ఆవేదన చెందుతా ఉన్నారు. అదేవిధంగా ఆవేదనతో పాటుగా ప్రాణహాని ఉందని తనకు కానీ, తన మరుదులైన ఇద్దరికి కానీ, తన అత్తమామలకు కానీ ఏ సమయంలోనైనా మా మీద దాడి జరిగే అవకాశం ఉంది.
కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడులో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు గారి దారుణ హత్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దారుణ హత్య వెనక వాళ్ళ భార్యని సుజాత అనే ఆమెని అరాచ్మెంట్ చేసి మెసేజ్లు పెట్టి ఆ బలాత్కారం చేయబోయి ఇన్ని చేసిన తర్వాత ఆమె లొంగలేదనే ఉద్దేశంతో భర్తనే హత్య గావించడం ఎంత దారుణమో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. మరియు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, గౌరవ హోంమంత్రి గారు అందరూ ఒక్కసారి ప్రత్యేకంగా ఆలోచించాల్సిందిగా దారుణంగా ఫార్చునర్ కారుతోటి గుద్ది కింద పడితే అన్నదమ్ములు ముగ్గురు వాళ్ళని కారుతో గుద్ది గుద్ది కింద పడ్డవాళ్ళని కూడా గుద్ది చంపి రాడు తీసుకొని కొట్టి చంపటం ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచించాల్సిందిగా ఈ బలిజ కులం మీద దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఈ ఈ బలిజ కులాన్ని అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే మమ్మల్ని ఏ విధంగా మమ్మల్ని ఊళ్ళో లేకుండా చేయాలనా, ఇలాంటి దారుణమైన చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కటే ఆలోచించాలా, ఓట్లు మా చేత వేయించుకొని మమ్మల్నే కొట్టి మమ్మల్నే చంపేదానికి ప్రయత్నిస్తున్నారు. ఒక్కసారి ఈ రోజు వరకు ఈ కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే దారుణ హత్య జరిగితే ఈ రోజు వరకు తొంగి చూడాల అంటే మా ఓట్లు అవసరమే కానీ మీరు పలకరించడానికి కూడా రారా, చచ్చిపోయినా పలకరించడానికి రారా. ఈ అతను టీడీపీ కార్యకర్త అయినా కూడా రారా. మేము కాపు సంఘం తరఫు నుంచి ప్రకాశం జిల్లా నుంచి మేము మరీ మరీ కోరుతున్నాం, ఇది పద్ధతి కాదు, మీరు కూడా ఆలోచించుకోండి. ఆ అమ్మాయిని అరాచ్మెంట్ చేసి మరలా భర్తను చంపి లోబరుచుకోవడానికి ఇంత దారుణంగా చేశారు. దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మరియు హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారు, పోలీస్ శాఖ కూడా ప్రత్యేకంగా చర్య తీసుకొని ఇక్కడ ఏం జరిగిందో ఎంక్వైరీ చేసి మీరు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
లక్ష్మీనాయుడు మీద జరిగినటువంటి హత్యాకాండ చాలా పాశవికంగా ఉంది, ఆటవికంగా ఉంది. వాళ్ళ యొక్క గృహిణిని ఈ రకంగా అతను హింసించి, అతను మెసేజ్లు పెట్టి కంటిన్యూ ఫాలో చేసి మరీ తన యొక్క భర్తని అడ్డు కలిగించడం కోసం అతను ట్రాక్టర్తో తొక్కించి, రాడుతో కొట్టి అతి దారుణంగా హత్య గావించాడు. చాలా దారుణమైనటువంటిది ఇది. ఇక ముందు కూడా నేను బయటకు వచ్చి మీ మిగిలిన కుటుంబ సభ్యులను కూడా చంపేస్తానని చెప్పేసి కూడా వార్నింగ్ ఇస్తున్నాడు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు గట్టి చర్య తీసుకుని ఇక ముందు ఎట్లాంటి ఎక్కడా కూడా రాష్ట్రంలో జరగకుండా చూడాలని చెప్పేసి పోలీసు వారిని, కూటమి గవర్నమెంట్ని మేమందరం కూడా కోరుతున్నాము. వెంటనే యాక్షన్ తీసుకోవాలి. కేసుని నీరుగార్చే విధంగా ఇక్కడ ప్రయత్నిస్తున్నారు. మినిస్టర్ గారితో సహా వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసి పోలీసుకి మీరు ఆ కేసు చూసి కట్టండి అని కూడా అంటున్నారంట. ఇవన్నీ కూడా ఈ రకంగా కొనసాగితే అట్లా ఇట్లాంటి చర్యలు మళ్ళీ ఇంకో చోట కూడా జరుగుతాయి. ఇట్లాంటి చర్యలు జరగకుండా గృహిణులకి, లేడీస్కి రక్షణ కల్పించవలసిందిగా కూటమి గవర్నమెంట్ని, ముఖ్యంగా డీసీఎం పవన్ కళ్యాణ్ గారిని మేమందరం కూడా కోరుకుంటున్నాము.